ఎవరు ఏ సస్పెన్స్ క్రైమ్ థ్రిల్లర్. రచన చెరుకూరి మురళీకృష్ణ. గళం Jagadeeswari Kandikuppa. Episode number ten. జరిగిన కథ: శ్రీప్రియ శ్రీలతని విచారణ జరిపిన నరసింహం కానిస్టేబుల్తో కేసు గురించి మాట్లాడుతూ ఉంటాడు. అదే సమయంలో రావు గారికి సంబంధించిన లా ఆఫీసర్ అక్కడికి రావటంతో అందరూ హాల్లో సమావేశమయ్యారు. సమయం మధ్యాహ్నం ఐదు గంటలవుతుంది. పోస్టుమార్టం తర్వాత రావుగారి పార్థివ దేహాన్ని అంబులెన్స్లో హాస్పిటల్ నుంచి ఇంటికి తీసుకువచ్చారు. హాస్పిటల్లో వ్యవహారాలన్నీ దగ్గరుండి చూసుకున్న డాక్టర్ నిశాంత్ తన కారులో అంబులెన్స్తో పాటు ఇంటికి వచ్చాడు. ఇంటి దగ్గర రావుగారి శవాన్ని క్రిందకి దింపిన తర్వాత మరునాడు మహాప్రస్థానంలో జరగబోయే అంత్యక్రియలకి శవాన్ని తీసుకుని వెళ్లే వరకు అవసరమైన ఏర్పాట్లన్నీ భవానీశంకర్ చూసుకుంటున్నాడు. అందుకు అవసరమైన ఖర్చు మొత్తం భవానీశంకరే పెట్టుకోవడం శ్రీప్రియకి నచ్చలేదు. భోజనాల దగ్గర మామగారు వ్రాసిన వీల్నామా వివరాల్ని అడిగినప్పుడు భవానీశంకర్ అందరి ముందు తన మీద కోపంగా కేకలు వేయటం ఆమె మర్చిపోలేకపోతుంది. దానికి తోడు తండ్రి ఆస్తిలో తనకి వాటా అవసరం లేదని భవానీశంకర్ అందరి ముందరే చెప్పటంతో ఇంట్లో అందరూ తన్ని ఒక స్వార్థపరురాల్లాగా ఊహించుకుంటున్నారన్న ఆలోచన వల్ల కూడా ఆమె కోపంతో రగిలిపోతుంది. ఇంతకాలం తను చెప్పినట్లు నడుచుకున్న కూతుళ్ళు కూడా తండ్రితో కలిసి తనని తప్పుపట్టడాన్ని శ్రీప్రియ జీర్ణించుకోలేకపోతుంది. తండ్రి ఆస్తిలో వాటా అక్కర్లేదని చెప్పిన భవానీశంకర్ తండ్రి అంత్యక్రియలకు అంత డబ్బు తగలేయడం శ్రీప్రియకి ఏ మాత్రం ఇష్టం లేదు. శ్రీప్రియ ఆ క్షణంలో ఏమి ఆలోచిస్తుందో భవానీశంకర్కి తెలుసు. అవకాశం దొరికితే తనతో దెబ్బలాట పెట్టుకోవడానికి కూడా ఆమె సిద్ధంగా ఉందని అతడికి అర్థమవుతోంది. అందుకే ఆమె తనకి ఎదురు పడకుండా చూసుకుంటూ అతడు ఆమెకు దూరం దూరంగానే తిరుగుతున్నాడు. అంబులెన్స్లో నుంచి దిగుతున్న తాతగారి శవాన్ని చూడగానే రిత్విక్ భోరుమని ఏడ్చాడు. రిత్విక్ పుట్టినప్పటి నుండి రావుగారి ప్రేమను పూర్తిగా పొందిన మొదటి వ్యక్తి, ఆఖరి వ్యక్తి కూడా అతడే అయ్యాడు. తాతగారి ప్రేమ తనకి మాత్రమే సొంతమన్న భావనలో పెరుగుతున్న రిత్విక్ తాతగారి మరణాన్ని తట్టుకోలేకపోతున్నాడు. దుఃఖ సాగరంలో ఉన్న రిత్విక్ని పక్కన కూర్చున్న మైథిలి భవ్యలు ఓదారుస్తున్నారు.
తాతగారు తన్ని ఎంత బాగా ప్రేమించేవారో, తనకి ఆయనంటే ఎంత ప్రేమో రిత్విక్ వాళ్ళకి చెప్పుకొని అతడు ఏడుస్తుంటే ఆడపిల్లల మనసులో అసూయ పుట్టుకువచ్చింది. తాతగారి ప్రేమని పొందలేకపోయినందుకు, ఆయన్ను ఒక్కసారి కూడా చూడలేకపోయినందుకు వాళ్ళిద్దరూ చాలా బాధపడ్డారు. తాతగారి గురించి ఇంతకాలం మాకు ఎందుకు చెప్పలేదు నాన్న? అసలు ఇన్ని సంవత్సరాల పాటు మనం ఈ ఇంటికి దూరంగా ఎందుకు ఉండవలసి వచ్చింది అని అడుగుతూ భవ్య తండ్రిని నిలదీసింది. భవానీ శంకర్ కూతుళ్ళకి ఏమని సమాధానం చెప్పగలడు? మీ అమ్మకి నా వైపు బంధువులంటే చాలా కోపం రా. వాళ్ళ నాన్న మాటలు విని ఆస్తి కోసం మా నాన్నకి నన్ను దూరం చేసింది అని చెప్పుకుని భవానీ శంకర్ బాధపడ్డాడు. ఇప్పటికీ తండ్రి మరణాన్ని జీర్ణించుకోలేకపోతున్న శ్రీలతకి అన్నగారే స్వయంగా అన్ని పనులు చేసుకోవటం కొంతవరకు మనశ్శాంతిని కలుగచేసింది. ఇంకొక పక్క శైలజ కూడా తన వంతు బాధ్యతగా ఇంటి పనులు చూసుకుంటూ ఇంటికి వచ్చిన అతిథులకు మర్యాదలు చేస్తూ ఇంతవరకు తాను తండ్రికి ఎటువంటి సేవ చేయలేకపోయాన్న బాధని దిగమింగుకుంటోంది. కాకపోతే తన కొడుకు తెలుసో తెలియకో తండ్రి అభిమానాన్ని సంపాదించుకుని ఆయనతో చివరి వరకు మాట్లాడుతూ ఉన్నాడని, ఆయన ఆరోగ్యాన్ని ఎప్పటికప్పుడు కనిపెట్టుకుంటూ ఉన్నాడని తెలియడంతో శైలజ మనసులోనే ఎంతో ఆనందించింది. రావుగారి మరణ వార్త ఆయన కంపెనీ ఉద్యోగులకు, ఆయన సన్నిహితులకు తెలియటంతో ఆఖరి చూపు కోసం వచ్చే అతిథులతో ఇల్లు నిండిపోతోంది. అప్పటికే రావుగారి మరణ వార్త తెలుసుకుని ఇంటికి వచ్చిన కంపెనీ లీగల్ అడ్వైజర్ రావుగారి పార్థివ కాయానికి నివాళులర్పించిన తర్వాత రావుగారి పిల్లల్ని, ఇతర ముఖ్య బంధువులను గదిలోకి పిలిపించాడు. అందరూ వచ్చి కూర్చున్నాక ఆయన తన దగ్గర ఉన్న వీల్నామా కాపీలోని విశేషాల్ని అందరికీ చదివి వినిపించాడు. ఆ వీల్నామాను రావుగారు రెండు సంవత్సరాల క్రితమే వ్రాసి రిజిస్టర్ చేయించారు. ఆయన తన మొత్తం ఆస్తిని నాలుగు భాగాలుగా విభజించి అందులో మూడు భాగాల్ని తాను ఏర్పాటు చేసిన ఒక ట్రస్టుకి వ్రాశారు. ఆ ట్రస్టులో సభ్యులుగా తన స్నేహితుడు గోపాలరావును, తన ముగ్గురు పిల్లలను ఏర్పాటు చేశాడు. మిగిలిన నాలుగవ భాగాన్ని మాత్రం తన కోసం ఉంచుకుని తన తదనంతరం ఆ భాగం తన మనవడు రిత్విక్కి చెందేలాగా వ్రాశారు. ఇంతకాలం తాను ఉంటున్న గదిలో గోపాలరావు బతికి ఉన్నంతకాలం ఉండేలాగా ఏర్పాటు చేశాడు. వీల్నామా వ్రాసే సమయానికి పెద్ద కొడుకు భవానీశంకర్తో కానీ పెద్ద కూతురు శైలజతో కానీ రావుగారికి ఎటువంటి సంబంధ బాంధవ్యాలు లేవు. వాళ్ళని కలవాలని అనుకోకపోయినా ఆయన ఒక తండ్రిగా బాధ్యత తీసుకుని వాళ్ళకి కూడా ఆస్తిలో వాటా వచ్చేలాగా ఏర్పాటు చేశాడు.
వీలునామాలోని విషయాలు తెలియగానే భవానీ శంకర్ సిగ్గుతో తలదించుకున్నాడు. ఇదే ఆస్తి కోసం తాను తండ్రి మీద కోర్టుకు వెళ్లడం గుర్తుకు వచ్చి ఆయన ఎంతగానో మదనపడ్డాడు. ఆయన్ని వదిలిపెట్టి బయటికి వెళ్లిపోవటం మనసులో మెదులుతూ ఉండటంతో తనకు తండ్రి ఇచ్చిన వాటాని చెల్లెళ్లకు ఇచ్చివేయటానికే అతడు నిశ్చయించుకున్నాడు. ఈ విషయంలో భార్య కానీ మామగారు కానీ ఎంత ఒత్తిడి చేసినా వినిపించుకోకూడదు అని అతడు ఒక దృఢ నిశ్చయానికి వచ్చాడు. తమకి కూడా ఆస్తిలో ఒక వంతు వాటా వచ్చినందుకు శ్రీప్రియ మొదట సంతోషపడింది. కానీ ట్రస్ట్ నుండి తమకు డివిడెండ్ మాత్రమే వస్తుందని తెలిసిన తర్వాత ఆమె ఆనందం కాస్త ఆవిరైపోయింది. తమకు ఇచ్చిన వాటాని భర్త వద్దని చెప్తాడేమో అన్న భయం ఆమెను కలవరపెడుతోంది. వీలునామాలోని విశేషాల్ని లాయర్ చదువుతూ ఉంటే రిత్విక్ ఒక్కసారిగా బోరుమన్నాడు. తాతగారికి తన మీద అంత ప్రేమ ఉందన్న సంగతి అతడు ఇంతకాలం గుర్తించలేకపోయాడు. రిత్విక్ తను పెట్టాలనుకున్న స్టార్టప్ కంపెనీ వివరాల్ని చెప్తున్నప్పుడు ఆయన తనకి తోచిన సలహాలు ఇస్తూ వచ్చారు. ఈనాటి వరకు ఆ కంపెనీ పెట్టడానికి అవసరమైన పెట్టుబడిని తాను సమకూరుస్తానని మాత్రం ఆయన మనవడికి చెప్పలేదు. తాత తాతగారితో తన కంపెనీకి కావలసిన పెట్టుబడి గురించి మాట్లాడమని రిత్విక్ ఎన్నోసార్లు తల్లితో దెబ్బలాట పెట్టుకున్నాడు. శ్రీలత అందుకు ధైర్యం చేయలేకపోయింది. కొడుకు పెట్టబోయే కంపెనీ మీద నమ్మకం కుదిరినప్పుడు తండ్రే అందుకు కావలసిన పెట్టుబడి సమకూరుస్తాడు అని ఆమె ఆశించింది. ఇంతలో అన్నగారు భార్యతో ఇంటికి రావటం, శైలజ కూడా భర్తతో పాటు వస్తున్నట్టు తెలియటంతో ఆమెకు తండ్రి సాయం చేస్తాడు అన్న ఆశలు సన్నగిల్లాయి. తండ్రి ఇప్పుడు మొత్తం ఆస్తిని పిల్లల ముగ్గురికి పంచుతాడు కనుక తమ వాటాకి వచ్చిన ఆస్తితో మాత్రమే రిత్విక్ కంపెనీలో పెట్టుబడి పెట్టవలసి వస్తుంది అని ఆమె నిరాశ చెందింది. అందరి ఊహల్ని తలకిందులు చేస్తూ రావుగారు ఆస్తిని నాలుగు భాగాలుగా చేసి ఒక వాటాన్ని ప్రత్యేకంగా రిత్విక్ కేటాయించటం అందరినీ ఆశ్చర్యపరిచింది. లాయర్ వీల్నామా చదవటం పూర్తి చేసే వరకు అక్కడే కూర్చుని ఉన్న నరసింహం లేచి నిలబడ్డాడు. అతనికి కేసు విషయంలో పూర్తిగా అవగాహన రావటంతో ఆ దారుణం చేసిన వ్యక్తిని బయటపెట్టే సమయం వచ్చేసింది. ఆ గదిలో రావుగారి పిల్లలు, మనవళ్ళు, మనవరాళ్లు, స్నేహితుడు గోపాలరావు తప్ప వేరే ఎవరూ లేరు. నరసింహం ఏం చెబుతాడా అని అందరూ ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. రావుగారి మరణం అసహజంగా ఉందని డాక్టర్ నిశాంత్ చెప్పిన తర్వాత మేము విచారణ మొదలుపెట్టినప్పటికీ మాకు ఎందుకు అనుమానం వచ్చిందో మీకెవరికీ ఇంతవరకు చెప్పలేదు. పోస్టుమార్టం తర్వాత డాక్టర్ నిశాంత్ వ్యక్తం చేసిన అనుమానంలో నిజం ఉందని మాకు అర్థమైంది.
మీ దగ్గర ఉన్న సెల్ ఫోన్స్ని ఇక్కడ టేబుల్ మీద పెట్టి నేను చెప్పే విషయాల్ని జాగ్రత్తగా వినండి అని నరసింహం చెప్పటంతో అందరూ తమ చేతుల్లో సెల్ ఫోన్స్ని టేబుల్ మీద పెట్టి నిశ్శబ్దంగా కూర్చున్నారు. డాక్టర్ నిశాంత్ ప్రతి ఆదివారం వచ్చి రావుగారి మందుల పెట్టెలో ఉన్న మందుల్ని పరీక్షించి ఆయన అన్ని మందుల్ని సక్రమంగా వేసుకుంటున్నారో లేదో చూస్తూ ఉంటారని మీకు తెలుసు కదా. ఎప్పటిలాగే క్రితం ఆదివారం కూడా ఆయన వచ్చి మందుల పెట్టెని పరీక్షించి రావుగారి మందులు సక్రమంగా వేసుకుంటున్నారని చెప్పి వెళ్లిపోయారు. ఈరోజు ఉదయం రావుగారు గుండెపోటు వచ్చి మరణించారని తెలియగానే డాక్టర్ నిశాంత్ వచ్చి ఆయన వాడుతున్న మందుల్ని పరీక్షించి చూశారు. ఆ పెట్టెలో ఒక సైకోట్రోపిక్ మెడిసిన్ స్క్రిప్ట్ ఉండటం ఆయన్ని ఆశ్చర్యపరిచింది. ప్రిస్క్రిప్షన్లో లేని ఆ మెడిసిన్ ఆ మందుల డబ్బాలో ఉండటమే కాకుండా రావుగారు గత ఐదు రోజులుగా రోజుకొక మాత్ర చొప్పున ఐదు మాత్రలు వేసుకున్నారని గ్రహించారు. డిప్రెషన్లో ఉన్న రోగికి వేయవలసిన మాత్రల్ని మానసికంగా ఆరోగ్యంగా ఉన్న వ్యక్తి వేసుకుంటే ఎంతో ప్రమాదం సంభవిస్తుంది. ఆ మాత్రల ప్రభావం వల్లనే రావుగారికి గుండెపోటు వచ్చి మరణించారని డాక్టర్ నిర్ధారణ చేశారు. ఆ మాత్రలు రావుగారి మందుల పెట్టెలోకి ఎలా వచ్చాయి అన్నది మా విచారణాంశం. మొదటి నుండి రావుగారు మందులు వేసుకునే బాధ్యతని ఆయన చిన్న కూతురు శ్రీలత చూసుకుంటూ వచ్చింది. మధ్య మధ్యలో మనోడు రిత్విక్ కూడా తాతగారికి మందులు ఇచ్చేవాడు. అందువల్ల ఆ ఇద్దరికి రావుగారు ఏ మందులు వాడుతున్నారో బాగా తెలుసు. వాళ్ళకి తప్పు చేసే అవకాశం లేదు. కానీ గత పది రోజులుగా తండ్రికి మందులు ఇచ్చే బాధ్యతని భవానీశంకర్ తీసుకున్నారు అంటూ భవానీశంకర్ వైపు తిరిగాడు. భవానీశంకర్ ముఖం ఆందోళనతో పాలిపోయింది. తండ్రి మరణం సహజమైంది కాదని నిశాంత్ చెప్పినప్పుడు ఏమై ఉంటుందా అని అనుకున్నాడు. కానీ అందుకు కారణం తానే అయి ఉంటాడని అతడు ఏమాత్రం ఊహించలేదు. నాన్నగారు వేసుకునే మందులన్నీ ఆయనకి చూపించే వేశాను. శ్రీలత ఆ పెట్టెలో ఉదయం పూట రాత్రిపూట వేసుకునే మందుల్ని ఒకే బాక్సులో వేర్వేరు గదుల్లో సర్దిపెట్టింది. నేను ఆయనకి తప్పు మందులు ఇచ్చే అవకాశం లేదు. నాన్నగారు కూడా నేను ఏ కంపార్ట్మెంట్లో నుండి మందులు తీస్తున్నానో చూసి ఆ తర్వాతనే మందులు వేసుకునేవారు అని భవానీశంకర్ చెప్పాడు. ఆ విషయం మీతో మాట్లాడాక మాకు కూడా అర్థమైంది. కిందటి ఆదివారం నాడు డాక్టర్ నిశాంత్ మెడికల్ బాక్స్లోని మందుల్ని మీ ఎదురుగానే ప్రిస్క్రిప్షన్తో పోల్చి చూసుకున్నాడు. మీరు ఆ మెడిసిన్ స్క్రిప్ట్ని ఆ బాక్స్లో వేసి ఉంటే అనుమానం మీ మీదకే వస్తుందని మీకు తెలుసు. అందువల్ల ఆ పని మీరు చేసి ఉండరు అని ఊహించాను. మీరు ప్రిస్క్రిప్షన్ చూడకుండానే ఆ డబ్బాలో ఉన్న స్క్రిప్టులోంచి ఒక్కో టాబ్లెట్ ఇస్తూ వచ్చారు. కొడుకుని చూసిన ఆనందంలో ఉన్న రావుగారు తాను ఎన్ని మాత్రలు వేసుకుంటున్నది లెక్క పెట్టుకోకపోవటం వల్లే ఈ సమస్య వచ్చింది.
ఆ మెడిసిన్ స్క్రిప్ట్ మెడిసిన్ బాక్స్లో ఉదయం పూట వేసుకునే కంపార్ట్మెంట్లో కలిసిపోయి ఉంది. దాని దుష్ప్రభావం మీకు కానీ మందులు వేసుకునే రావుగారికి కానీ తెలిసే అవకాశమే లేదు. పోస్ట్ మార్టం రిపోర్టు వచ్చాక తెలిసిందేంటంటే రావుగారు ఆ సైకోట్రోపిక్ మెడిసిన్ వేసుకోవటం వల్ల ఆయన మెదడుకి ఆక్సిజన్ సరఫరా ఎక్కువ కావాల్సి వచ్చింది. ఎక్కువ ఆక్సిజన్ కావాలంటే మెదడుకి రక్త ప్రసరణ ఎక్కువ వేగంగా జరగాలి. అందువల్ల మెదడుకి రక్త ప్రసరణ ఎక్కువగా జరగడం కోసం గుండె వేగంగా కొట్టుకోవటం మొదలుపెట్టింది. వృద్ధాప్యం వల్ల బలహీనంగా ఉన్న రావుగారి గుండె అంత ఒత్తిడిని తట్టుకోకపోవటంతో గుండెపోటు వచ్చి గుండె కొట్టుకోవటం ఆగిపోయింది. అందువల్లనే డాక్టర్ నిశాంత్కి అనుమానం వచ్చి ఆ మందుల పెట్టెని పరీక్షించాడు. ఆయన చూడకపోతే సైకోట్రోపిక్ మెడిసిన్ స్క్రిప్ట్ గురించి ఎవ్వరికీ తెలిసేది కాదు. ఇప్పుడు ఆ సైకోట్రోపిక్ మెడిసిన్ స్క్రిప్ట్ని ఎవరు రావుగారి మందుల డబ్బాలో పెట్టి ఉంటారో మేము తెలుసుకోవాలి. అందుకు వాళ్లకు ఉన్న మోటివ్ కూడా తెలుసుకోవాలి. ఆ మెడిసిన్ స్క్రిప్ట్ని ప్రిస్క్రిప్షన్ లేకుండా మెడికల్ షాప్ వాళ్ళు అమ్మరు. మా వాళ్ళు జూబ్లీ హిల్స్లో ఉన్న అన్ని పెద్ద మెడికల్ షాపుల్ని అడిగి ఆ మందుల్ని ఏ షాపులో కొన్నారో తెలుసుకున్నారు. శ్రీప్రియ గారు ఆ మెడిసిన్స్ కొన్నట్టు మాకు తెలిసింది అని చెప్తూ ఆ మెడిసిన్ స్క్రిప్ట్ని అందరికీ చూపించారు. అవా, ఆ మందులు మా అమ్మగారు వేసుకుంటూ ఉంటారు. ఆ ప్రిస్క్రిప్షన్ కూడా నా బ్యాగ్లోనే ఉంది. నేను మా అమ్మగారికి పంపించడం కోసం ఆ మందుల్ని రిత్విక్ చేత తెప్పించి విజయవాడ పంపించాను అని అంటూ శ్రీప్రియ తన హ్యాండ్ బ్యాగ్ తీసుకువచ్చి అందులో వెతికింది. ఆ ప్రిస్క్రిప్షన్ తన బ్యాగులో కనపడకపోవడంతో శ్రీప్రియ ఆందోళన పడింది. నేను ఆ మందులన్నింటినీ మా అమ్మగారు పంపించేశాను. ఆ మెడికల్ స్క్రిప్ట్ని మా అమ్మగారి పెట్టెలో పెట్టే అవసరం కూడా నాకు లేదు అని విసురుగా అంది శ్రీప్రియ. మీ మామగారు వీల్నామా వ్రాసారో లేదో ఎవ్వరికీ తెలియదు. వీల్నామా రాయకుండా ఆయన చనిపోతే సహజ న్యాయ సూత్రాల ప్రకారం మీకు మూడో వంతు భాగం దక్కుతుంది. అందువల్ల మీకు మోటివ్ లేదనే అవకాశం లేదు అన్నాడు నరసింహం. అన్యాయం! గట్టిగా అరిచింది శ్రీప్రియ. అందరూ ఆమె వైపు అపనమ్మకంగా చూస్తున్నారు. ఆ మందుల షాపులో ఉన్న సీసీటీవీ కెమెరాలో ఆ మెడిసిన్స్ కొన్న రిత్విక్ని మేము గమనించాము. మీరు ఆ పని చేసి ఉండకపోతే రిత్విక్ ఆ పని చేసి ఉండాలి కదా. ఆ మందుల స్క్రిప్ట్ని రావుగారి మందుల పెట్టెలో పెట్టవలసిన అవసరం రిత్విక్ ఏమి వచ్చింది? అది ఇప్పుడు మనం తెలుసుకోవాలి. మా వాళ్ళు మీ అందరి సెల్ ఫోన్స్ని తీసుకుని గూగుల్ సెర్చ్ హిస్టరీ చూసి నాకు రిపోర్ట్ చేశారు అని చెబుతూ టేబుల్ మీద ఉన్న ఒక సెల్ ఫోన్ చేతిలోకి తీసుకున్నాడు.
అందులో గూగుల్ క్రోమ్ హిస్టరీలో వెతికి అదే మెడిసిన్ స్క్రిప్ట్ గురించి అందులో వెతికినట్లు అందరికీ చూపించాడు. ఈ ఫోన్ ఎవరిదో మీకు తెలుసు కదా? అడిగాడు నరసింహం. అందరి చూపులు రిత్విక్ వైపు తిరిగాయి. రిత్విక్ ముఖం పాలిపోయింది. ఎస్, మీ అనుమానం నిజమే. ఈ మెడిసిన్ వాడితే కలిగే ప్రమాదం గురించి రిత్విక్ గూగుల్లో వెతికి తెలుసుకున్నాడు. ఆ మందు వేసుకుంటే తాతగారికి ప్రమాదం అని కూడా అతడికి తెలుసు. అతడు శ్రీప్రియ దగ్గర ఉన్న మెడికల్ ప్రిస్క్రిప్షన్ని దొంగలించి రెండవసారి ఈ మెడిసిన్ని ఇంకో మెడికల్ షాప్లో కొన్నాడు. ఆ మెడికల్ షాప్ సీసీటీవీ కెమెరాలో కూడా రిత్విక్ మందులు కొనటం మేము గమనించాం. తాతగారికి మందులు భవానీశంకర్ ఇస్తున్నాడు కనుక ఆయన తేడా కనిపెట్టలేడు అన్న ఉద్దేశంతో ఆ మెడిసిన్ స్క్రిప్ట్ని సోమవారం నాడు రావుగారి మందుల పెట్టెలో పెట్టాడు. భవానీశంకర్ ఇచ్చిన మందుని రావుగారు వేసుకోవటం వల్లనే ఆ రోజు నుంచి ఆయనలో ఎక్కువ ఉత్సాహం, ఉత్తేజం కనిపించాయి. అతను ఈ దారుణానికి ఎందుకు ఒడిగట్టాడో మీకు తెలుసా? తాతగారి మీద అతడికి ఉన్న ప్రేమే అందుకు కారణం. భవానీశంకర్ రాగానే రావుగారి ముఖంలో కనిపించిన ఆనందం చూసి తాతగారు తనకి దూరం అయిపోతున్నారన్న అనుమానంతో అతడు రగిలిపోయాడు. ఇంతలో శైలజ కూడా భర్తని వెంట పెట్టుకుని వస్తున్నారని చెప్పటంతో రావుగారిలో కలిగిన సంతోషం చూడగానే రిత్విక్లో అసూయ మొదలైంది. తాతగారి ప్రేమని వేరెవ్వరికీ దక్కనివ్వకూడదు అన్న ఆలోచనతో ఆయన మీద రిత్విక్ ఈ హత్యా ప్రయత్నం చేశాడు. అందులో సఫలీకృతుడయ్యాడు కూడా అంటూ లేచి నించున్నాడు నరసింహం. ఇద్దరు కానిస్టేబుళ్లు రిత్విక్ దగ్గరగా వచ్చి స్టేషన్కి తీసుకువెళ్ళడానికి సిద్ధంగా నిలబడ్డారు. బంధువులందరూ ఏం జరుగుతోందో అర్థం కానట్లు నిర్ఘాంతపోయి చూస్తూ నిలబడిపోయారు. తన అన్న అక్క కారణంగా తండ్రి చనిపోయాడు అని ఊహించిన శ్రీలతకి తన కొడుకే తన తండ్రి చావుకి కారణం అని తెలిసి షాక్ అయ్యి నోట మాట రాక అలాగే చూస్తూ ఉండిపోయింది. దినకర్ కూడా కొడుకు చేసిన పని తెలిసి మౌనంగా ఉండిపోయాడు. తనని కానిస్టేబుల్ తీసుకువెళ్తుంటే ఏం చెయ్యాలో తెలియక తల్లిదండ్రుల వైపు చూశాడు రిత్విక్. ఇద్దరు మౌనంగా ఉండటంతో మౌనంగా పోలీసుల వెనక వెళ్ళాడు. పోలీసులు వెళ్ళిపోయిన చాలా సమయానికి ఇంట్లో అందరూ తేరుకొని తరువాత రోజు రావు గారికి దహన సంస్కారాలు నిర్వహించారు. కొన్ని రోజుల తర్వాత తనకి ఇచ్చిన భాగాన్ని చెల్లెలికి రాసేసి అక్కడి నుండి ముంబై వెళ్ళిపోయాడు భవానీ శంకరం ఫ్యామిలీతో.
శైలజ కూడా తండ్రి మరణంతో అక్కడ ఉండలేక తన బాధ్యతల్ని చెల్లికి అప్పగించి విశాఖపట్నం వెళ్ళిపోయింది భర్తతో. కొడుకు ఇక్కడే హాస్పిటల్లో చేస్తున్నాడు. స్నేహితుడు లేని ఇంటిలో ఉండలేక గోపాలరావు కూడా తను కట్టించుకున్న ఇంటికి వెళ్ళిపోయాడు. ఇంకా రావు గారి ఇంట్లో శ్రీలత, ఆమె భర్త మాత్రమే ఉన్నారు. తండ్రి చనిపోవటం, కొడుకుకి శిక్ష పడటంతో ఆ ఇంట్లో నిశ్శబ్ద వాతావరణం నెలకొంది. శ్రీలత, ఆమె భర్త మౌనంగా కాలాన్ని వెళ్లదీస్తున్నారు. బంధువుల, స్నేహితుల మధ్య రాకపోకలు ఎంత ముఖ్య పాత్ర పోషిస్తాయో కదా. నేటి సమాజంలో అలాంటివి కనుమరుగవడం వల్ల కలిగే దుష్పరిణామాలను ఆకట్టుకునే రీతిలో తెలియచెప్పే కథ బాగుంది కదూ. ఇప్పటి వరకు మా ఎవరు స్టోరీని ఆదరించిన ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా ధన్యవాదములు. మరో కొత్త స్టోరీతో మీ ముందుకు వస్తాం. వింటూనే ఉండండి మీ తపస్వి ఆడియో స్టోరీస్లో.